VS6 న్యూస్కి స్వాగతం. కోనేరు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన పొన్నెకంటి రాజు, ఎండి అమీన్, బుడుగుల రవి గౌడ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో సత్యం స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు కోనేరు పూర్ణచంద్రరావు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కోనేరు సత్యనారాయణ ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కేక్ కట్ చేసి, శాలువా కప్పి, పూల బొకే ఇచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరచడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు పొన్నెకంటి సంజీవరావు, ఎండి అమీన్, జిల్లా కాంగ్రెస్ నాయకులు బుగుల రవి గౌడులు మాట్లాడుతూ, అన్న నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో మొదటి నుండి జిల్లాలో ముఖ్య అనుచరుడిగా, జిల్లా మొత్తంలో ఒకే ఒక తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా గెలుపొందిన కోనేరు నాగేశ్వరరావు తనయుడు కోనేరు పూర్ణచందర్రావు నిబద్ధతతో, నిస్వార్థతతో, ఎంతో సహనంతో తండ్రి ఆశయాలను ముందుకు తీసుకువెళ్తూ, ప్రజలతో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తూ, కోనేరు అంటేనే ప్రజల మనిషి అని చాటి చెబుతూ అనేక సేవా కార్యక్రమాలలో కోనేరు ట్రస్ట్ ద్వారా ప్రజలకు వారి అవసరాలు గుర్తు తిరిగి వారి అవసరాలకు అనుగుణంగా సహాయం చేస్తూ అనేకుల మన్ననలు పొందడం జరుగుతుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ జిల్లా నాయకులు గూగులోతు కృష్ణ, యాకూబ్ పాషా, నాయకులు జేపీ సైమన్, స్టీఫెన్, ప్రదీప్, అన్వర్, అజయ్ తదితరులు పాల్గొన్నారు.